ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఏమో పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు తీసుకొచ్చింది. ఇదే కేంద్ర ప్రభుత్వం గతంలో ఏంటంటే పేద ముస్లింలకు, మహిళలకు ఆ భూములు అంటే ఆ భూముల మీదనే వాళ్ళకు అధికారం ఉందని చెప్పింది. సో సవరణ బిల్లు తీసుకొచ్చింది. అటు ఓవైసీ కానీ కాంగ్రెస్ కూడా సపోర్ట్ చేసిన పరిస్థితి, ఎటువంటి వాదన వినిపించలేదు. ఎట్లా చూస్తారు ప్రభుత్వం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం?
ఇప్పుడు చాలా మంచిది ఇది. ఇది కాంగ్రెస్ హయాంలో ఈ వక్ఫ్ బోర్డుకి విస్తృత అధికారాలు ఇచ్చింది. వాళ్ళు ఏ స్థలమైనా ఇది మాది అనేయచ్చు. అంటే వాదించడానికి సుప్రీంకోర్టు కాదు, వాళ్ళ కోర్టులోనే వాదించుకోవాలి. ఇలాంటి ఒక విస్తృతమైన అధికారాలు, అనైతికమైన అధికారాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పార్లమెంట్ మాది అంటారు, తిరునెల్లిలో గుడి మాది అంటారు, రేపు మా స్థలం అంటారు, ఏమి వాళ్ళు నోటికి వచ్చింది మాట్లాడేస్తున్నారు. తాజ్మహల్ మాది అంటారు. ఈ దేశంలో పెద్ద పెద్ద స్థలాలన్నీ మాయే మాయే, పార్లమెంట్ ఎంపీలు మాకు రెంట్ కట్టాలి అని అంటున్నారు. ఈ దౌర్భాగ్యపు ఆ మాటలు మాట్లాడే అధికారం వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది? కాంగ్రెస్ ఇచ్చిన దుర్మార్గమైన అధికారాలు కట్టబెట్టడంతో మాట్లాడారు. అది సరిదిద్దాలి ఖచ్చితంగా, దాన్ని సరిదిద్దాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రపంచ దేశంలోనే ఆర్మీ, తర్వాత రైల్వేస్, ఆ తర్వాత అత్యధికమైన ఆస్తులు ఉన్నది వీళ్ళకి వక్ఫ్ బోర్డుకి ఈ దేశంలో. అవి ఏమన్నా ఉపయోగంలో ఉన్నాయా? నిరుపయోగం ఉన్నాయి ఆస్తులు దాచిపెట్టుకుని. ఓవైసీ ఎందుకు మాట్లాడతాడు? ఓవైసీ ఆ వక్ఫ్ బోర్డు వీటిని రెంట్కి తీసుకుని నడుపుకుంటాడు, తక్కువ రెంట్కి, మినిమం రెంట్. వక్ఫ్ బోర్డు ఆస్తులు, అతని ఆస్తులు, అతను నడిపే అన్నీ వక్ఫ్ బోర్డు ఆస్తుల మీద తక్కువ రెంట్కి, అందుకని మాట్లాడతాడు. వీళ్ళేమో అడ్డదిడ్డంగా అసలు మతాన్ని అడ్డుపెట్టుకుని అడ్డదిడ్డంగా కాంగ్రెస్ ఏమో మా బుజ్జగింపు కార్యక్రమంలో వాళ్ళ మా ఇష్టం వచ్చినట్టు వాళ్ళకి ఇచ్చి అడ్డదిడ్డంగా చేశారు. అది సరిదిద్దాల్సిన అవసరం, బాధ్యత ఉంది ప్రభుత్వానికి, చేసింది మంచిది. అది
ఓకే, సక్సెస్ అయింది. ఎవరు కూడా అబ్జెక్షన్ పెట్టలేదుగా ఓవైసీ కానీ.
ఎందుకు పెడతారు? ఎవరు పెట్టే అవకాశం లేదు. ఎందుకంటే పార్లమెంట్లో పాస్ అయిన వీళ్ళు అబ్జెక్షన్ చెప్తే అన్నీ రూల్ అవుట్ జాయింట్ యాక్షన్ కమిటీ కదా, కమిటీలో వాళ్ళు ఉన్నారు కదా, ముస్లిమ్స్ కూడా, ముస్లిం ఎంపీలు కూడా ఉన్నారు కదా, మరి అందరూ చర్చించే ఇది న్యాయబద్ధమైంది, ఇది అనైతికంగా అధికారాలు వాళ్ళు కట్టబెట్టడం జరిగింది గత హయాంలో, అది సరిదిద్దాల్సిన వారు అందరూ అంగీకరించారు. అందువల్ల పేదలకి, ముస్లిం పేదలకి, ముస్లిం మహిళలకి ఎంతో ప్రయోజనం. వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బోర్డులో కూర్చొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఎవరు ఆస్తి అయినా సరే ఇది నాది అనేయటం, నాది అనేసి వెళ్ళిపోవటం.
అప్పట్లో ఆర్టికల్ 370 రద్దు, అదేవిధంగా త్రిబుల్ తలాక్ తీసుకొచ్చారు. ఇప్పుడేమో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లు. మొత్తం అంటే మోడీ విజయం అనుకోవచ్చా?
మోడీ విజన్ భారతదేశానికి, మోడీ విజన్ అనేది ఓన్లీ నేషన్ ఫస్ట్ అమ్మా. మోడీ విజన్ అంటూ సపరేట్గా లేదు. మోడీ విజన్ దేశం ముఖ్యం, పర్సనల్ విషయాలు కాదు. దేశం కాంగ్రెస్ లాగా మా కుటుంబం విషయం, మా కుటుంబానికి ప్రాముఖ్యం, మా కుటుంబం ముఖ్యం అనే పాలసీ కాదు బీజేపీది. ఇక మోడీది తనదంటూ లేదు అసలు. తన సొంతము, తన స్వగతం అనేది లేదు. దేశం, దేశానికి ఏది అవసరమో, దేశానికి ఏది ముఖ్యమో, ఈ దేశ ప్రజలకు ఏది క్షేమదాయకమో, ఈ దేశ ప్రజలకు ఏది లాభదాయకమో, ఈ దేశ ప్రజలకు ఏది అత్యున్నతమైన అవసరమో వాటి మీద ఆయన దృష్టి, వాటి మీద చేస్తున్నాడు. అందువల్లే దేశం ముందుకు వెళ్తాడు.
ఓకే.